ఇంటి టెర్రస్ మీద ఉన్నాం అనమాట. ఇంటికి కాంపౌండ్ వాల్ మనం ఈశాన్యం ఎలా పెంచామో అనేది మీరు గమనిస్తే కనుక ఆగ్నేయం నుంచి మనకి ఈశాన్యం వరకు చూస్తే ఈ విధమైన క్రాస్గా వాల్ తీసుకోవడం జరిగింది. ఈ విధమైన క్రాస్గా వాల్ తీసుకోవడం జరిగింది. ఇది vastu సిద్ధాంతి యొక్క పర్యవేక్షణలో మాత్రమే ఈ విధమైన క్రాస్ తీసుకోవాలన్నమాట. లేదంటే చిన్న చిన్న మిస్టేక్లు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే సమ్టైమ్స్ గేట్ ఉంటుందన్నమాట. గేట్ ఉన్నప్పుడేమో ఒకలా ఈశాన్యం పెంచాలి, గేట్ లేనప్పుడేమో ఈశాన్యం ఒకలా పెంచాలి. ఇక్కడ మనకి ఇది సౌత్ వెస్ట్ బ్లాక్ కాబట్టి గేట్స్ అనేవి వెస్ట్ వాయువులో వచ్చినాయి కాబట్టి అలా మనకి ఉత్తర ఈశాన్యంలో గేట్ లేదు, తూర్పు ఈశాన్యంలో గేట్ లేదు. అందుకని ఇక్కడ ఉత్తర ఈశాన్యం కూడా పెంచే అవకాశం ఉంది, తూర్పు ఈశాన్యం కూడా పెంచుకునే అవకాశం ఉంది. అలాగని ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళు, నార్త్ ఫేసింగ్ వాళ్ళు ఇలా ఈశాన్యాన్ని ఇలా పెంచకూడదు. ఇలా పెంచితే ఏమవుతుందంటే గేట్ ఉన్నప్పుడు గేటు వాయువుని చూసే, ఉత్తర ఈశాన్యంలో పెట్టిన గేటు వాయువులో చూసే విధంగాను, అలాగే తూర్పు ఈశాన్యంలో పెట్టే గేటు ఆగ్నేయం చూసే విధంగాను ఏర్పడిపోతాయి అన్నమాట. మిస్టేక్ జరిగే అవకాశాలు ఉన్నాయి. సో గేట్ లేనప్పుడు ఈశాన్యం అనేది ఎంతైనా పెరగవచ్చు, ఇబ్బంది అయితే లేదు. గేటు ఉన్నప్పుడు మాత్రం vastu సిద్ధాంతి సలహా తీసుకుని మాత్రమే ఈశాన్యం పర్టికులర్గా ఎలా పెంచాలనేది తెలుసుకొని మాత్రమే పెంచాలి. ఎంత పడితే అంత ఈశాన్యం పెంచకూడదు అనమాట. సో మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఉత్తర ఈశాన్యం అక్కడి నుంచి చూస్తే కనుక ఉత్తర ఈశాన్యం వరకు క్రాస్గా మనం వాల్ తీసుకున్నాం, ఎందుకంటే గేట్ లేదు కాబట్టి. సో ఉత్తరంలో కూడా ఖాళీ స్థానం, ఎంత ఖాళీ స్థానం ఇవ్వడం జరిగింది, కుబేర స్థానం. అవకాశం ఉంటే ఉత్తరంలో ఎంత ఎక్కువ ప్లేస్ వదులుకుంటే అంత మంచిదన్నమాట. కెరీర్ పరంగా చాలా చాలా మంచిది. సో మీరు దీన్ని అందరూ గమనిస్తే అర్థమవుతుంది అనమాట. Thank you so much.